ప్రభుత్వం వచ్చిందని ఎన్నో ఆశలుగా గత 9 నెలలుగా ఎదురు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ నాయకులు ఎలక్షన్ అంశాల్లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునః ప్రారంభిస్తామని, వెల్ఫేర్ బోర్డులో మళ్ళీ తిరిగి పునర్జీవం ఇస్తామని, ఏవైతే చంద్రబాబు నాయుడు ఆశయాలు ఉన్నాయో అవన్నీ సంక్షేమ పథకాలన్నీ భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు నుంచి మేము అమలు చేస్తాం ఖచ్చితంగా అని చెప్పేసి తెలిపారు. మేము ఆ విధంగానే ఆశతో చాలా ఎదురు చూస్తూ ఉన్నాం. 9 నెలలు గడుస్తుంది. అనేక మార్లు మేము ప్రజాప్రతినిధుల్ని, అలాగే రాష్ట్ర సచివాలయాల్లో మంత్రుల్ని, కార్మిక శాఖ మంత్రిని అనేక పర్యాయాలు కలిసాము. కలిసినప్పుడల్లా మాకు సంక్షేమ బోర్డు మేము అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది, మేము తప్పనిసరిగా అమలు చేస్తాం, మేము మీ కార్మిక సంక్షేమం గురించే మేము పాటుపడుతున్నాం అని చెప్తున్నారు. కానీ 9 నెలలు కావస్తుంది, అయినా ఇంకా ఆశతోనే అడుగుతున్నాం, అర్థిస్తున్నాం. దయచేసి ప్రజాప్రతినిధులు అందరూ గుర్తించుకోవాలి. భవన నిర్మాణ కార్మికులందరూ లెక్కాడతానికి కానీ డొక్కాని కుటుంబ పరిస్థితులు, ఏ రోజు పూట కూలి ఆ రోజు చేసుకునే కూలి బతుకులు మాయి. దయచేసి వెల్ఫేర్ బోర్డులో ఉన్న ఆ అంశాలు వెల్ఫేర్ బోర్డు గురించి అమలు చేయడానికి ప్రభుత్వం నుండి ఎటువంటి భారం పడదు. ఎందుకంటే సాక్షాత్తు కార్మిక శాఖ మంత్రి గారు మొన్న మా అసెంబ్లీలో మాట్లాడుతూ 1000 కోట్లు ఉన్న భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో అని ప్రకటించారు. కాబట్టి పెండింగ్లో ఉన్న 36,000 క్లెయిమ్స్ సుమారు ఒక 40 కోట్లు 50 కోట్లు అవుతాయి పరిష్కరించాలంటే. దయచేసి ప్రజాప్రతినిధులందరికీ విన్నపిస్తున్నాం, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఏదైతే మేమందరం మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని ఆశిస్తున్నామో మా ఆశలు నెరవేరుస్తారని కోరుతూ మా ఆశయాల్ని, మా బాధల్ని, మా కష్టాలని మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. వెల్ఫేర్ బోర్డుని తక్షణం పునఃప్రారంభించి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మా ప్రభుత్వం నుండి ఎటువంటి నిధులు అవసరం లేదు కాబట్టి దయచేసి పునః ప్రారంభిస్తారని కోరుచున్నాం.